Chittoor update news కి స్వాగతం. విద్యాశాఖ అనుబంధ శాఖ అయిన సమగ్ర శిక్ష ఆభియాన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ వద్ద సోమవారం సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, హెచ్ఆర్ పాలసీ వర్తింపచేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. తమ న్యాయమైన డిమాండ్లను తక్షణం ప్రభుత్వం నెరవేర్చాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ కూడా ఈరోజు ఒక్కరోజు నిరసన కార్యక్రమము అనే కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు చిత్తూరు జిల్లా నందు కూడా ఈ చిత్తూరు జిల్లాలో పనిచేస్తున్నటువంటి విద్యాశాఖలో ఎస్ఎస్ఏ ఉద్యోగులు అయినటువంటి సిఆర్పీలు, M I S, data entry, I R Ps, part time instructors, messengers, district లెవెల్లో డిపిఓ ఆఫీస్ సిబ్బంది అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు మా యొక్క డిమాండ్స్ ని సాధించడం కోసము, మా సమస్యల పరిష్కారం కోసం ఈ రోజు కలెక్టరేట్ వద్ద ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తున్నాము. మా యొక్క నిరసన కార్యక్రమంలో ప్రధానమైన అజెండా, గత ఇరవై సంవత్సరాలుగా మేము విద్యాశాఖలో అనేక పనులు చేస్తూ విద్యా విద్యాభివృద్ధికి ఎంతోగానో కృషి చేస్తున్నాము, మా వంతు కృషి చేస్తున్నాము. కానీ మాకు ఇంతవరకు మినిమం టైం స్కేల్ కానీ, విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి మాకు ఆ ఉద్యోగ భద్రత కానీ, హెచ్ఆర్ పాలసీ కానీ, సమాన పనికి సమాన పని సమాన వేతనం అనేసి సుప్రీంకోర్టు చెప్పినా కూడా ఇంతవరకు మాకు ఏ ప్రభుత్వం కూడా మారినా కూడా మాకు ఎలాంటి మంచి జరగడం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మంచి చేస్తుందనే నమ్మకంతో ఈ గత ఇరవై నెలలుగా వేచి చూసాము. అనేక ఆ వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ అనేది తక్కువగా ఉంది. కాబట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమానికి రావడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాము, సార్, గత ఇరవై సంవత్సరాలుగా మేము విద్యాశాఖలో విద్యాభివృద్ధికి, విద్యాశాఖ అభివృద్ధికి మేము ఎంతో కృషి చేస్తున్నాము. మా సాయశక్తుల కింది స్థాయిలో ఫీల్డ్ లెవెల్లో మేము కష్టపడుతున్నాము. కాబట్టి మాకు కావాల్సినటువంటి ఉద్యోగ భద్రత కావచ్చు, హెచ్ఆర్ పాలసీ కావచ్చు, మినిమం టైం స్కేల్ కావచ్చు, అదేవిధంగా డిఎస్సిలో వెయిటేజ్ కావచ్చు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి వేతనాలు కూడా చాలా తక్కువ వేతనంతో మేము ఈ రోజు పనిచేస్తున్నాం. కాబట్టి వేతనాలు మాకు సమాన పనికి సమాన వేతనం అనేది అందించి మా యొక్క కుటుంబ కుటుంబాల్లో, మా యొక్క జీవితాల్లో వెలుగు నింపుతారని ఈ కూటమి ప్రభుత్వ నాయకులను కోరుకుంటూ కోరుకుంటున్నాం.
శాఖ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఉపాధ్యాయులుగా మాకు మండలాల్లో, మండల వనరుల కేంద్రంలో ఈ సిఆర్పీలుగా వ్యవస్థ అనేది ఉంది గతంలో. ఇప్పుడు సిఆర్ఎంటీలుగా వాళ్ళ పేరు మార్చి వాళ్ళ సేవలు గత ఇరవై సంవత్సరాలుగా కూడా ఉపాధ్యాయులకు వాళ్ళ చక్కటి సహకారం అందిస్తున్నారు. ఈ రోజు పాఠశాలలు సక్రమంగా నడుస్తా ఉందంటే ఈ సిఆర్ఎంటీలు, మెసెంజర్లు, ఈ ఎస్ఎస్ఏ సిబ్బంది యొక్క సహకారంతోనే పాఠశాలలు విజయవంతంగా నడుపుతున్నాం. సో ఏదైతే ఈరోజు వాళ్ళు ఉపాధ్యాయులతో సమానమైనటువంటి గౌరవం వాళ్ళకి ఇచ్చారు సిఆర్ఎంటీ అనేటువంటి డెసిగ్నేషన్ తో. సో అందరూ కూడా బిఏ బీఎడ్ కానీ టీచర్ ట్రైనింగ్ కానీ పాస్ అయ్యి వాళ్ళందరూ కూడా ఈరోజు సేవలు అందిస్తున్నారు. కాబట్టి డిఎస్సిలో వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి వెయిటేజ్ మార్కులు ఇవ్వాలని ఎన్నో రోజులుగా కూడా వాళ్ళు అడుగుతున్నారు. కానీ ప్రభుత్వము ఇంతవరకు కూడా దానిపైన స్పందించలేదు. వాళ్ళు ఉపాధ్యాయులకి అన్ని కార్యక్రమాల్లో కూడా పాఠశాలలో సహకరిస్తూ విద్యా బోధనకు కూడా ఎంతో తోడ్పాటును అందిస్తున్నారు. సో ఇరవై సంవత్సరాలుగా వాళ్ళు చేసినటువంటి సేవకు ఈ రోజు డిఎస్సిలో జరిగేటువంటి డిఎస్సిలో వాళ్ళకి వెయిటేజ్ కానీ ఇస్తే వారి యొక్క అనుభవాన్ని ప్రభుత్వ పాఠశాలలో ఉపయోగించుకునే దానికి అనువుగా ఉంటుంది. అలాగే గత ఎన్నికలకు ముందు కూడా కూటమి ప్రభుత్వము ఎస్ఎస్ఏ ఉద్యోగులకి అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. వారికి సక్రమమైనటువంటి హెచ్ఆర్ పాలసీ అమలు చేస్తామని, రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచుతామని, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులకు ఏ విధంగా అయితే పిఎఫ్ గ్రాట్యుటీ సౌకర్యం ఉందో అది కూడా కల్పిస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆరోగ్య బీమా కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మినిమం టైం స్కేల్ ఈ రోజు ఇరవై మూడు వేలు వేతనంతో వాళ్ళు పనిచేస్తున్నారు. ఈ రోజు పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ జీతానికి వాళ్ళ కుటుంబాలను ఏ విధంగా నెట్టుకు రాగలుగుతారు, వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా చదివించుకోగలుగుతారు? కాబట్టి వారు చేసేటువంటి సేవకు సమానమైనటువంటి పనికి సమాన వేతనం గౌరవం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మినిమం టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.